TV999 NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన భద్రాచలం వచ్చే భక్తులు స్వామివారిని సులభంగా దర్శించుకుని ఆనందంగా తిరిగి వెళ్లాలి, పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంత్రి తుమ్మల జిల్లా అధికారులతో ఒక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఇరిగేషన్, విద్యుత్, R&B, వైద్య, పంచాయతీ, సివిల్ సప్లై వంటి అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రతి ఒక్క అధికారిని ఆ శాఖలో జరుగుతున్న అభివృద్ధిపై ఆరా తీశారు. స్థల సేకరణ కావాలంటే ఆంధ్రలో కలిసిన 5 పంచాయతీలు భద్రాచలంలో కలవడానికి ఆంధ్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబుతో చర్చలు జరిపి 5 పంచాయతీలు మళ్లీ భద్రాచలంలో కలిసేలా కృషి చేసి భద్రాచలం రామాలయాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. అధికారులు ప్రజల సహకారంతో భద్రాద్రి జిల్లాను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లేలా కృషి చేస్తామని మంత్రి తుమ్మల తెలిపారు.
స్టార్ట్ చేశారు సార్.
నీట్గా మళ్ళీ శ్రీరామనవమి కల్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలి. పాదచారులు అటు వెళ్ళాలి, ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జే ఉపయోగపడాలి, ఆ బ్రిడ్జి ఆ బ్రిడ్జే ఉపయోగపడాలి. లైటింగ్ కూడా రెండిటికి కలిపి చేస్తే అట్లుంటుంది. టౌన్లోకి ఏమైనా వచ్చినాయి ఆ నీళ్లు?
మన లోకల్ వాటర్
లోకల్ వాటర్ కూడా రావడానికి లేదు కదా.
లేదు లేదు, ఇస్తారు బాగుందండి.
చూడక్కర్లే, గేట్లు మోటార్లు రెండు చూసుకుంటే చాలు.
బాగా తిరుగుతున్నారు సార్.
ఆ చివర ఈ చివర చూసుకుంటే సరిపోదు.
కొత్త కలెక్టర్ మాత్రం ఇక్కడ తీసేస్తున్నాడు.
మరి ఆయన కష్టపడ్డప్పుడు మనకు ఆ పేరు మీకే కదా వచ్చేది.
100% అండి.
పోతే వాళ్ళకేమో సంతృప్తి ఉంటుంది.
అవును,
నేను భద్రాద్రిలో పనిచేసినప్పుడు
అవునండి,
వాళ్ళ జీవితంలో ఇది ల్యాండ్ మార్క్ ఉండాలి.
అవును,
ఇప్పుడు మన దగ్గర పనిచేసిన కలెక్టర్లు అందరూ ఢిల్లీలో ఉన్న, ఇంకో రాష్ట్రంలో ఉన్న భద్రాచలం 86 ఫ్లడ్స్ కాజా అని చెప్పా కదా జితేష్, రజనీ హబీబ్ కాజా 86 స్టోరీ ఫ్లడ్స్ వస్తే రాజీవ్ గాంధీ బొమ్మలు అవన్నీ తీసుకెళ్ళి, ఎన్టీఆర్ బొమ్మలు తీసుకెళ్ళి సీఎం చూపించాడు.
ఎస్ సార్,
చూపించి ఇప్పుడు ఫోన్ చేసి ఇటు నుంచి కట్ట కాలేజీ పక్క మట్టుకొచ్చాం కదా, దాని బయట ఇళ్ళు ఉన్నాయి, ఇది కవర్ చేస్తుందా?
అదే ఐదు. అవును, ఇంకా
తీసుకెళ్తే ఆ ఇళ్ళకు కూడా ప్రొటెక్షన్ వస్తుంది.
సరే, అది చాలా 50 ఇల్లు ఉన్నట్టు.
ఎన్నన్నా ఉన్నాయి కట్టుకున్నారు కదా, మరి వాటికి కూడా ముంపు బాధ రాకుండా చూడాలి.
అదే కట్టుకున్నారు. సరే,
ఇది ఇప్పుడు ఈ నీళ్లు ఇటు వెళ్ళటానికి జితేష్, ఇది
లోకల్ వాటర్ ఇందులోకి వెళ్తాం.
ఈ నీళ్లు ఏడ నుంచి వస్తున్నాయి? ఏమి నీళ్లు? గోదావరి నీళ్ళ, లోకల్ నీళ్ళ?
ఎస్ అవును, ఎస్ అవును, ఇది ఇబ్బంది ఉంటే కొంచెం
భవిష్యత్తులో నీ కరకట్టేది, నీ కరకట్టేది మొత్తం చూపి. ఇప్పుడు మనం నుంచున్న కాడికి చెప్పు.
గారికి కరకట్ట ఎక్స్టెన్షన్ని స్టార్ట్ చేయటం, దానివల్ల సుభాష్ నగర్ కానీ బయట నుంచి మనకి అటు నుంచి వచ్చే నీళ్లు రాకుండా భద్రాచల పట్టణాన్ని కాపాడుకోవడం జరిగింది. అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని, అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జిని కూడా కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు అక్కడ డిజైన్స్ కూడా తెప్పించి రేపు ఎన్ని అడుగులు వచ్చినా కూడా భద్రాచలం టౌన్లోకి గోదావరి నీళ్లు ప్రవేశించకుండా ఉండేటట్టుగా శాశ్వత ప్రాతిపదిక మీద కలెక్టర్ గారు పంప్ హౌస్ కానీ మిగతా ఎస్టీపీలు కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని ఒక పవిత్ర క్షేత్రంగా దక్షిణ అయోధ్యగా వెలసిల్లుతున్నటువంటి శ్రీరాముడి నిలయాన్ని, ఆ సీతమ్మ నడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం, ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ, రాముడి సన్నిధికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా భద్రాచల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికి అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ తోటి పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో PO గారు కానీ ఆర్డీఓ గారు కానీ యంత్రాంగం మొత్తం ఇది నా ఆస్తి, ఇది నా ఇల్లు, భద్రాద్రి నాది, ఇది పవిత్రంగా ఉంచితే మనకు ఒక సంతృప్తి. కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్లు కూడా భద్రాద్రి పట్టణాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ మద్దతు వెనకెవరయ్యా
మాట్లాడదాం అటు మధ్యలో ఉన్నాము.
తప్పకుండా అన్ని డిపార్ట్మెంట్లు ఐక్యంగా పనిచేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకి భద్రాద్రి పట్టణానికి ఒక నూతన వన్నె తీసుకురావాలి. భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా ఉందనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే బేరీ చేసుకున్నారు, ఎన్యూమరేట్ చేశారు. బాధితులందరికీ, చనిపోయినటువంటి వ్యక్తులకి 5 లక్షల రూపాయల కాడికి అమౌంట్ ఇచ్చాం. పడిపోయినటువంటి 2000 ఇళ్ళు అన్నింటికీ నీళ్ళు ఏదైతే పట్టినాయో వాటన్నిటికీ కూడా కలెక్టర్ గారు వెంటనే వాళ్ళ అకౌంట్లో 16,500 రూపాయలు అమౌంట్ వేశారు. మిగతా డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా తాత్కాలికమైనటువంటి రిపేర్ల కోసం కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అమౌంట్లో ఆయన అన్నింటినీ కూడా పకడ్బందీగా కొత్తగూడెం జిల్లాకి ఇంత అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి 50 అడుగులు పైనుంచి వచ్చినా ఏమాత్రం కూడా నష్టం జరగకుండా చూసిన జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని, ఈ గిరిజన జిల్లా, గిరిజనులందరికీ కూడా సమూలమైనటువంటి సేవలు అందించే భాగ్యం మనకి జీవితంలో ఎప్పుడో ఒకసారి కలుగుద్ది.
మీ అధికార పరంగా అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు రాముడు కనిపించినప్పుడల్లా అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో, పారిశ్రామిక రంగంగా, వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి. అందుకని ఇక్కడ ఉన్న అధికారులు చిత్తశుద్ధితోటి ఒక 2-3 సంవత్సరాలు మీరు మనసు పెట్టి పనిచేస్తే మీ జీవితకాలం గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడిన అరవింద్ గారు కానీ, గిరిధర్ గారు కానీ, నీరబ్ గారు కానీ, వీళ్ళందరూ మన జిల్లా ఉమ్మడి జిల్లా కలెక్టర్లుగా పనిచేశారు. కొంతమంది చీఫ్ సెక్రటరీలు ఉన్నారు, కొంతమంది కేంద్రంలో.